ఆళ్లగడ్డ పట్టణం పెద్ద కందుకూరు సమీపంలోని బృందావన్ కాలనీ వెంచర్ నందు దారుణం జరిగింది. గొర్రెలు ఉన్న కొట్టం అగ్నికి ఆహుతి కావడంతో ఎనభై ఐదు గొర్రెలు సజీవ దహనం పలువురిని కలిచివేసింది. ఆళ్లగడ్డ పట్టణం పెద్ద కందుకూరు సమీపంలోని బృందావన్ కాలనీ వెంచర్ నందు దారుణ సంఘటన సోమవారం రాత్రి జరిగింది. గొర్రెలను ఉంచిన గుడిసె అగ్నికి ఆహుతి కావడంతో ఎనభై ఐదు గొర్రెలు సజీవ దహనం కావడం జరిగింది. గొర్రెల యజమానికి సుమారు పదకొండు లక్షల మేర నష్టం జరిగింది. సోమవారం రాత్రి గొర్రెలకు దోమకాటుకు గురి కాకుండా గుడిసెలో పొగ ఏర్పాటు చేశారు. పొగకు మంటలు వ్యాపించడంతో గుడిసె పూర్తిగా దగ్ధమై గొర్రెలపై పడటంతో అన్ని గొర్రెలు మృతి చెందాయి. గుడిసె గ్రామానికి దూరంగా ఉండటంతో ప్రజలు గుర్తించలేకపోయారు. ప్రభుత్వం ఆదుకోవాలని గొర్రెల యజమాని కోరుతున్నారు. సంఘటనా స్థలాన్ని మండల తహసీల్దార్ రత్నకుమారి, పశుసంవర్ధక శాఖ అధికారులు పరిశీలించారు.
గొర్రెలు ఈడ కొట్టంలో తోలి నైటు పనుకొని ఉన్నాం సార్.
ఉమ్.
కొట్టం వండుకొని నైటు మొత్తం పదిన్నరకు గొర్రెలు ఎనభై ఆరు గొర్రెలు చనిపోయిన జరిగింది సార్.
ఉమ్.
దీనికి మాకు ఏదో ఒకటి ఆధారకరంగా దీళ్ళ మీదనే మేము ఉండేది.
ఉమ్.
మాకు ఎమ్మెల్యే గారు ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. గవర్నమెంట్ మొత్తం, ప్రభుత్వం మొత్తం కానీ మాకు ఇది సహకరించాలి సార్.
ఎన్ని గొర్రెలు చనిపోయినాయి?
ఎనభై ఆరు గొర్రెలు సార్.
నైట్ ఎన్ని గంటలకు జరిగింది?
విలువ
నైటు పదిన్నరకు సార్.
విలువ ఎంత ఉంటుంది?
పదకొండు లక్షలు అవుతుంది సార్.
హాయ్ అండి, subscribe to Nandyal communication.